ఇవి వచ్చేసి గద్వాల్ పట్టు సారీస్ అండి. ఇవి సెమీ పట్టు సారీస్ వచ్చేసాయి. అండ్ బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ వచ్చేసింది. మీకు ఇక్కడ వచ్చేసి డిజైన్ లా వచ్చేస్తుంది. నావీ బ్లూ కలర్కి మీకు వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసిందండి. కల్నేత షేడ్ వచ్చేసింది. బోర్డర్ అయితే చాలా చాలా బాగుంది మీకు. ఇది వచ్చేసి కాపర్ షేడ్లో వచ్చేసింది బోర్డర్ అయితే. మీకు మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్న బుటీస్లా కనిపిస్తున్నాయి. అండ్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది మీకు. అయితే చాలా హెవీగా వచ్చేసిందండి. పళ్ళు పోర్షన్ అయితే చాలా బాగుంది. నావీ బ్లూ కలర్ పైన కాపర్ కలర్ గోల్డ్ కలర్ మిక్స్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి వచ్చేసి మీకు navy blue colour thick navy blue colour వచ్చేసిందండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మీకు three thousand five hundred rupees అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు చాలా కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు వచ్చేసి ఇది లైట్ స్కై బ్లూ కలర్కి మీకు డార్క్ రాయల్ బ్లూ కలర్ వచ్చేసింది కాంబినేషన్ వచ్చేసి. మీకు శారీ మొత్తం బుటీస్ వచ్చేస్తాయండి. చిన్న చిన్న మ్యాంగో బుటీస్ లాగా వస్తాయి శారీ అంతా. డౌన్ పోర్షన్ వచ్చేసి మీకు బ్లూ కలర్తో వచ్చేసింది. బ్లూ కలర్ డబుల్ బోర్డర్లా వస్తుంది. మిడిల్లో కడి బోర్డర్ వచ్చేసి కింద పైన డబుల్ బోర్డర్ వస్తుంది. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషను. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా వచ్చేసిందండి. బిగ్ బిగ్ పళ్ళు వచ్చేసింది. ఇది వచ్చేసి మ్యాంగో బుటీస్ వచ్చేసాయి. అండ్ బోర్డర్ పోర్షన్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా పెద్ద పళ్ళు వచ్చేస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. Light blue colour blouse with big border వచ్చేస్తుందండి. హ్యాండ్స్కి పైన వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చేస్తుంది. జస్ట్ ఈ సారీ కాస్ట్ వచ్చేసి మీకు three thousand five hundred rupees అండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ గద్వాల్ సిల్క్ శారీస్ వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. మీకు పర్పుల్ కలర్ పైన క్రీమ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మీకు వీడియోలో లైట్గా కనిపిస్తుంది. అండ్ రియల్గా అయితే మీకు లైట్ క్రీమ్ షేడ్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి మీకు పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి లైన్స్లా వస్తుంది. అండ్ మీకు జరీ బుటీస్ కూడా వచ్చేస్తాయి. బార్డర్ మాత్రం చాలా చాలా బాగుందండి. అలానే పళ్ళు పోర్షన్ వచ్చేసి పర్పుల్ పళ్ళు పోర్షన్ వచ్చేసింది. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. పళ్ళు వచ్చేసి చాలా పెద్ద పళ్ళు వచ్చేసిందండి. వన్ అండ్ హాఫ్ మీటర్ పళ్ళు వచ్చేస్తుంది మీకు. చాలా పెద్దగా వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి మీకు వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ ఇలా వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అవైలబుల్గా ఉన్నాయి. వచ్చేసి గద్వాల్ పట్టు శారీస్ అండి.